Satyadharma Darshanam ప్రేక్షకులకి శుభస్వాగతం. ఈరోజు దసరా నవరాత్రుల్లో ధాన్యలక్ష్మి అమ్మవారి యొక్క వైభవం, అష్టలక్ష్మి అలంకారాల్లో ఇది రెండవది. ఐకలి కల్మషనాశిని కామిని వైదిక రూపిణి వేదమయీ క్షీర సముద్భవ మంగళ రూపిణి మంత్ర నివాసిని మంత్రనుతే మంగళదాయిని అంబుజవాసిని దేవగణాశ్రిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని ధాన్యలక్ష్మి సదా పాలయ మాం. అష్టలక్ష్మి అలంకారాల్లో రెండవది. ఈ ధాన్యలక్ష్మిని హరితలక్ష్మి అని, సస్యలక్ష్మి అని అంటారు. ఈ ధాన్యలక్ష్మిని భక్తి శ్రద్ధలతో ఆరాధన చేస్తే పాడి పంటలు సమృద్ధిగా పండుతాయి. ప్రాణము ఆదిలక్ష్మి అయితే ఆ ప్రాణమును నిలుపునిది ఆహారమే కదా. అన్నం పరబ్రహ్మ స్వరూపం. లోకంలో కరువు కాటకాలు రాకుండా పంటలు అభివృద్ధి చెందాలని ఊళ్ళల్లో వ్యవసాయదారులంతా పొలంలో ధాన్యాన్ని కుప్పలుగా పోసి పూజ చేస్తూ సంబరాలు చేసుకుంటారు. అటువంటి అమ్మవారిని మనమంతా ఆరాధన చేస్తూ మంచి సాత్విక ఆహారాన్ని అందించమని ప్రార్థన చేద్దాం. కలిపురుషుని వల్ల ఈ కలియుగంలో అనేక కల్మషములు అంటే పాపములు వంటివి నశింపజేయునది, కోరిన వాటిని ఇచ్చునది, శ్రీహరి కోరునది, వైదిక రూపం కలది, వేదమయమైనది. వ్యవసాయం కేవలం ఒక వృత్తి మాత్రమే కాదు, జీవన విధానం కూడా. అందుకే మన సంస్కృతి యావత్తు వ్యవసాయాన్ని అల్లుకొని ఉండడాన్ని గమనించవచ్చు. దాంతోపాటు మన జీవితాలు కూడా సుభిక్షంగా ఉండేలా కాచుకునే తల్లి ధాన్యలక్ష్మి. అందుకు ప్రతీకగా ఆమెకు ఆహార్యం యావత్తు ఆకుపచ్చ రంగులో ఉంటుంది. చేతుల్లో చెరుకుగడ, అరటిగెల, పరి వరికంకులు కనిపిస్తాయి. పాలసముద్రంలో పుట్టి మంగళకరమైన రూపాన్ని ధరించినది, మంత్రముల్లో నివసించేది, అట్లే వేదమంత్రం చేత స్తుతింపబడినది, శరణు పొందిన వారిని ఎల్లప్పుడూ మంగళమును ఇచ్చున్నది, పద్మంలో నివసించేది, దేవగణముల చేత ఆశ్రయింపబడిన పాదములు కలది. ఇట్టి గుణములతో కూడి ఉండి మధుసూదనుని కోరదగినదై ఉన్న ధాన్యలక్ష్మిని ధాన్యాన్ని అనుగ్రహించమని ప్రార్థన చేద్దాం.